హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు ఒక మంచి లగ్జరీ కార్తో మీ ముందుకు రావడం జరిగింది. వెహికల్ డీటెయిల్స్ చూసుకున్నట్లయితే Hyundai Verna S X top end variant. ఇది మంచి safety car and luxury look అయితే ఈ వెహికల్లో ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి diesel car, manual transmission, two thousand seventeen manufacturing, two thousand seventeen registration vehicle. Vehicle details చెప్పే ముందు ఫ్రెండ్స్ చిన్న రిక్వెస్ట్, మీకు కనుక ఇంకా ఏమైనా సెకండ్ హ్యాండ్ కార్లు కావాలంటే మన ఛానల్లో కొన్ని సెకండ్ హ్యాండ్ కార్లు అయితే ఉన్నాయి. వీలైతే ఛానల్ని చెక్అవుట్ చేయండి, చూడండి. మీకు ఇందులో నేను అప్లోడ్ చేసిన వాటిలో ఏదైనా కార్ మీకు నచ్చినట్లయితే కనుక ఓనర్ నెంబర్ కూడా ఉంటుంది టైటిల్లో, ఓనర్ కాల్ చేయండి, వాళ్ళ లొకేషన్ చెప్తారు. వెహికల్ దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి చెక్ చేసుకోండి. అవసరమైతే షోరూమ్కి తీసుకెళ్ళి షోరూంలో కూడా ప్రతి ఒక్కటి ఇంజన్ కానీ బాడీ కానీ అన్నీ చెక్ చేసుకున్న తర్వాత ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వండి. మీకు ఫైనాన్స్ కావాలంటే వాళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో ఈ కార్ అని కాదు, ఇంకా చాలా కార్లు మన ఛానల్లో స్ట్రీమ్ అవుతున్నాయి, వెళ్ళి చూడండి వీలైతే. నేను ప్రతి ఒక్కటి బాడీ, ఇంజన్, టైర్స్, ఇంటీరియర్ ప్రతి ఒక్క కార్ది తీసిపెట్టిన. అట్లనే వీలైతే మన ఈ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల చాలామందికి రీచ్ వెళ్తుంది. ఎవరైనా సెకండ్ సెకండ్ హ్యాండ్ కార్లు చూసే వాళ్ళకి మన ఛానల్ ద్వారా మంచి కార్ దొరికే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ వెహికల్ వచ్చేసి Hyundai Verna S X diesel car, manual transmission, two thousand seventeen model. Vehicle exterior చూసుకోవచ్చు, బ్రాండ్ న్యూ లుక్ ఉంది. మళ్ళీ నంబర్ కూడా ఫ్యాన్సీ నెంబర్ ఉంది, one nine zero nine. And టైర్లు కూడా బ్రాండ్ న్యూ కండిషన్లో ఉన్నాయి. And diamond cut alloy wheels ఈ వెహికల్కి వస్తాయి. అలాయ్ వీల్స్ కూడా మంచి లుక్తో అయితే ఉన్నాయి. టైర్లు బ్రాండ్ న్యూ కండిషన్లో ఉన్నాయి. ఇప్పటి వరకు ఇది ఒక లక్ష కిలోమీటర్లు కంప్లీట్గా సింగిల్ ఓనర్తో డ్రైవ్ అయిపోయింది. ఇప్పుడు ఉన్నటువంటి ఓనర్ సింగిల్ ఓనర్. టైర్ కూడా చూసుకోవచ్చు, బ్రాండ్ న్యూ ఉంది. అక్కడక్కడ చిన్న చిన్న ఇన్విజిబుల్ స్క్రాచెస్ ఉన్నాయి. ఇంటీరియర్ పరంగా చూసుకుంటే దీనికి నాలుగు పవర్ విండోస్ ఉంటాయి, ఎలక్ట్రికల్ అడ్జస్టబుల్ సైడ్ మిరర్స్ ఉంటాయి, స్టీరింగ్ కంట్రోల్స్ ఉంటాయి. అట్లనే touch screen, reverse camera, parking sensors and seat కవర్లు కూడా వందకి తొంభై శాతం వరకు సీట్ కవర్లు కూడా ఉన్నాయి. లెదర్ సీట్ కవర్స్ ఇవి. ఈ వెహికల్కి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి ఏడు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ ప్రైస్ కాదు, వెళ్ళి మాట్లాడితే చాలా వరకు తగ్గుతుంది. మీకు ఫైనాన్స్ కావాలంటే వీళ్ళు ఫైనాన్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. సో వీడియో నచ్చితే లైక్ చేయరు. మరిన్ని సెకండ్ హ్యాండ్ కార్ల కోసం ఛానల్ సబ్స్క్రైబ్.